నాగర్ కర్నూలు జిల్లా లింగాల మండలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చౌరస్తా లింగాల కేంద్రంలో డ్రగ్స్ నివారణ కార్యక్రమం వివిధ స్కూల్ విద్యార్థులతో డ్రగ్స్ డే సందర్భంగా లింగాల మండల సబ్ ఇన్స్పెక్టర్ జనార్దన్ ఎస్ఐ ఆధ్వర్యంలో విద్యార్థులు మత్తుకు బానిసలు కాకుండా అవగాహన కార్యక్రమం నిర్వహించారు. లింగాల సబ్ ఇన్స్పెక్టర్ జనార్దన్ మాట్లాడుతూ విద్యార్థులు ఎలాంటి డ్రగ్స్ కు మత్తు పదార్థాలకు బానిసలు కావద్దని వారితో విద్యార్థులతో ప్రమాణ స్వీకారం చేయించారు. వారి పిల్లలపైన ప్రత్యేక శ్రద్ధ వహించాలని పిల్ల తల్లిదండ్రులకు సూచించారు. డ్రగ్స్ మత్తు పదార్థాలు ఎవరైనా వాడుతున్నట్లయితే వారిని కఠినంగా శిక్షిస్తామని లింగాల ఎస్ఐ జనార్దన్ తెలియజేయడం జరిగింది. కార్యక్రమంలో పోలీస్ బృందం, వివిధ పార్టీల నాయకులు, విద్యార్థులు, తల్లిదండ్రులు, మహిళా సంఘాల వారు పాల్గొన్నారు.
సహకరించాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం కల్పించిన ఎంతో కష్టపడి పొద్దున్నే సోషల్ వెల్ఫేర్ విద్యార్థులు, మన ప్రిన్సిపాల్ గారికి, మరియు ప్రజాప్రతినిధులకు, ఇక్కడికి వచ్చిన అమ్మలకు, అక్కలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క మెసేజ్ని ప్రతి ఒక్కరు కూడా తెలియజేయాలని కోరుకుంటూ మీ యొక్క దృష్టికి వస్తే లింగాలలో ఇట్లా ఎక్కడన్నా ఫలానా ఏరియాలో ఉందంటే పోలీస్ స్టేషన్కి రావచ్చు. వాళ్ళ సమాచారం కూడా మేము ఎవరికి గోప్యంగా ఉంచుతాం, ఎవరు కూడా ఏం చెప్పము. పోలీస్ స్టేషన్ మాకు ఇన్ఫర్మేషన్ అందిస్తే మేము కూడా ఎవరికి ఫలానా వాళ్ళు ఇచ్చిండ్రు, ఫలానా రమేష్ ఇచ్చిండు, సురేష్ ఇచ్చిండు కూడా ఎవరికి చెప్పము. మేము వాళ్ళని కూడా వాళ్ళని సేఫ్ సైడ్లో ఉంచవచ్చు, వాళ్ళ కుటుంబానికి ఒక మంచి బాధ్యత గల పౌరుడిగా సమాజానికి రెడీ చేయాలని, ఒక బాధ్యత గల కుటుంబ వ్యక్తిగా తయారు చేయడానికి మా వంతుగా లింగాల పోలీస్ తరఫున మేము అందరం రెడీగా ఉన్నాం. కాబట్టి ఒకటే చెప్తున్నాం, ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకుంటే ఇప్పుడు ఒక లింగాల మండలంలో రోడ్డు ఒక 1 కిలోమీటర్ ఉందంటే ఒక్కరే ఊడ్చాలంటే ఒక రోజు పడుతుంది. తలా పట్టుకొని ఊడిస్తే ఎంతసేపు అయిపోతుంది? అట్లాగే ఇది అందరూ మన బాధ్యత. ఓన్లీ పోలీసులే చేయాలి, ఓన్లీ లాయర్లే చేయాలి, ఓన్లీ విలేకరులే చేయాలి, ఓన్లీ ప్రజాప్రతినిధులు కాదు. ప్రతి ఒక్కరు ముందర స్టెప్ చేస్తే తప్పకుండా కూడా మనం దీన్ని ఎరాడికేట్ చేయొచ్చు. కాబట్టి మేము ఆ స్టెప్ కూడా తీసుకునే కొన్ని కండిషన్లు కూడా కొంచెం స్ట్రిక్ట్గానే ఉంటాయి. అప్పుడు కూడా మీరు అరే సరే ఇది మంచి విషయమే సార్ వాళ్ళు చెప్తేనే కొంచెం మారుతారు అనే ఉద్దేశం కూడా మా మీద బాధ్యత కూడా ఇచ్చిపెట్టాలి తప్ప అరే మా పిల్లలు మన పోలీసులు ఏం చేస్తారని కూడా అనుకోవద్దు. మాకేంటంటే వాడు సమాజంలో అట్లాగే ఉంటే రేపు చాలా నేరస్తుడు అవుతాడు. ఆ నేరస్తుని పట్టుకొచ్చేదానికంటే వాడు బాధ్యతగా ఉన్నప్పుడు తీసుకొచ్చి వాడికి ట్రీట్మెంట్ ఇచ్చి చేస్తే మనందరికీ ఉపయోగపడతాడు. తర్వాత మనకు కూడా అన్ని రకాలుగా మంచిగా ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఇప్పుడు ప్రభుత్వం తరఫున ఒకటి ఓత్ అంటే ప్రమాణ స్వీకారం చేయాలని చెప్పి మనకు ఒక ఓటు కూడా రాసిచ్చారు. ఆ ఓటు పేపర్ ఒకసారి ఇక్కడ ఇస్తే
అందరు ఇట్లా చేతులు పెట్టుకుంటాం.
అందరూ చేతులు ముందర చూపించాలి.
చాపాలి ముందర.
ప్రమాణం చేస్తాం కదా మనం అట్లా. నేను చెప్పే ప్రతి మాట కూడా మీరు అందరూ కూడా చేయాలి. మన పోలీసు వాళ్ళు ఎక్కడున్నా ముందరకు రావాలి. మన జెండారు
ముందర చేతులు పెట్టి సార్ చెప్పే మాట అందరు పలకాలి.
అందరి చేతులు ఒకటే లైన్లో కనిపిస్తారు, మంచి లైన్లో నిలబడండి.
ఇట్లా కొద్దిగా దూరం ఉండండి. ఇట్లా కొద్దిగా దూరం ఉండండి.
ముంగడ పిల్లలు చేయండి అందరు పిల్లలు.
అందరు రెడీయా?
దూరం పెట్టండి, ఏం కాదు.
స్టూడెంట్స్ కూడా గట్టిగా రెడీ అంటే అసలు మనకి వినిపించాలి.
అది మనం చెప్పే ఓపెన్ అనేది కూడా ఇంట్లో అనుకున్నాను కూడా మత్తు పదార్థంగా అరే అంటున్నారు వేదాన్ని రావాలి. నేను ఇప్పుడు రావుతా, ప్రతిదాన్ని మీరు కూడా అనుకరించి చదవండి. లేదు, మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగం పై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, డ్రగ్స్ వాడకం వల్ల కలిగే దుష్పరిమాణాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరు కూడా డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్ అమ్మకం, కొనుగోలు, వ్యక్తుల సమాచారాన్ని పోలీసులకు తెలియజేస్తానని, డ్రగ్ రహిత జీవనశైలిని అనుసరిస్తానని, డ్రగ్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామి అవుతానని మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తున్నాను. Thank you.